गायत्त्री अमात्रिकपदाङ्गभूतकार द्विमात्रिकोदात्त ईकार द्विमात्रिकपदविरामाः। गायत्त्री संवृतकण्ठोत्थितसंवारघोषाल्पप्राणाख्य बाह्यप्रयत्नरहितनादध्वनिजनिता धनुमूलस्थानजिह्वामूलकरणस्पृष्टप्रयत्नार्थमात्रिकबलाङ्गभूता भूमिदेवताकक्षत्रिकजातिकगकार संवृतकण्ठोत्थितसंवाराख्य बाह्यप्रयत्नसहितनादध्वनिजनिता अतिव्यस्तकल्पहनुस्थानतथा भूतौष्ठकर्णविवृतप्रयत्नद्विमात्रिका अग्निदेवताकक्षत्रिकजातितमो गुणसहितकनिष्ठिकाङ्गुल्याद्यरेखान्यासयोग्या शरीरह्रासैकजगलबिलविनिःसृतमृदुध्वनिकशिखिरितुल्यशक्त्यस्वरहेतुभूता हृदयस्थानोत्पन्नदीर्घानुदात्तस्वरगुणगा वायुदेवताक ब्राह्मणजातिक आकार अनुमात्रिकविराम संवृतकण्ठोत्थितसंवारघोषाल्पप्राणाख्य बाह्यप्रयत्नसहितनादध्वनिजनिता तालुस्थानजिह्वामध्यपार्श्वभागकरणे पुष्टप्रयत्नार्थमात्रिकबलाङ्गभूता वायुदेवताक वैश्यजातिक यकार संवृतकण्ठोत्थितसंवाराख्य बाह्यप्रयत्न।
నాదధ్వనిజనిత అత్యుపసంహృతకల్పహనుస్థాన సుధాభూతౌష్ఠకర్ణ సంవృత ప్రయత్నైకమాత్రికా అగ్నిదేవతాక క్షత్రిక జాతి తమో గుణసహిత కనిష్ఠికాంగుల్యాద్య రేఖాన్యాసయోగ్యా శరీర ప్రాసయితిగల విలవినిసృత మృదుధ్వనిక వృషభనుతతుల్య వృషభస్వరహేతుభూత హృదయస్థానోత్పన్న హ్రస్వానుదాత్త స్వరగుణక వాయుదేవతాక బ్రాహ్మణ జాతిక అకార అర్ధమాత్రిక విరామ వివృతకంఠోత్థిత వివావాఘోషాల్ప ప్రాణాఖ్య బాహ్య ప్రయత్న విశిష్ట శ్వాసధ్వనిజనిత ఉత్తరదంతమూలాధో భాగస్థాన జిహ్వాగ్రకరణ స్పృష్ట ప్రయత్నాన్వనుమాత్రిక పూర్వపరాంగభూత వాయుదేవతాక బ్రాహ్మణ జాతిక తకార ద్విత్వ సంవృతకంఠోత్థిత సంవారఘోషాల్ప ప్రాణాఖ్య బాహ్య ప్రయత్న సహిత నాదధ్వనిజనిత ఉత్తరదంతమూల ప్రత్యగ్భాగస్థాన జిహ్వాగ్రమధ్యకరణేష స్పృష్ట ప్రయత్నార్థమాత్రిక పరాంగభూత అగ్నిదేవతాక వైశ్యజాతికరేఖ సంవృతకంఠోత్థిత సంవారాఖ్య బాహ్య ప్రయత్న సహిత నాదధ్వనిజనిత తాలుస్థానాత్యుపసంహృత కల్పౌష్ఠ సహిత జిహ్వా మధ్యకరణ వివృత ప్రయత్న ద్విమాత్రికా భూమిదేవతాక బ్రాహ్మణ జాతి సత్వగుణ సహిత తర్జన్యంగుళి మధ్యరేఖాన్యాసయోగ్యా శరీరాయామశ్లక్ష్మీకృతగల విలవినిసృత పురుషధ్వనికా జాతతుల్య గాంధారస్వర హేతుభూత మూర్ధస్థానోత్పన్నోదాత్త స్వరగుణక అగ్నిదేవతాక బ్రాహ్మణ జాతిక ఈకార ద్విమాత్రిక పద విరామాః. గాయత్రీ. హరి ఓం.
గాయత్రి అనేటువంటి పదం పలకడానికి ఇంత గ్రామర్ ఉందన్నమాట. ఎక్కడ ఎన్ని ఒత్తులు ఉన్నాయి, ఎంత కాలం ఉంది, దాని అధిపతి ఎవరు, దాని అధిష్టాన దేవత ఎక్కడ, దాని స్థానం ఎక్కడ, అది పలికితే శరీరంలో ఏ నాడి స్పందన చెందుతుంది, ఏ దేవతకి ఉత్తేజం వస్తుంది అనేటువంటి ఇంత గ్రామర్తో గాయత్రి అనే పదం ఉంటుంది. అలాగా వేదములు మొత్తము ఛందోబద్ధంగా అలా ఉంటాయి. కాబట్టి ఈ వేదాన్ని వినడం అనేటువంటిది మామూలు విషయం కాదు. కాబట్టి అది నేర్చుకునేటప్పుడు, మంత్రం జోలికి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అది గమనించుకుని సద్గురువుల్ని ఆశ్రయించుకుని అనవసరమైన వాటి జోలికి వెళ్లకుండా వద్దన్న వాటిని మానేసి కావాల్సినవి చేసుకుని అందరం కూడా శ్రేయస్గా ఉందాం. ఇప్పుడు ఒక ఘనపనస.